నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. ఏపీలో వాట్సాప్ సేవల ద్వారా పారదర్శక పాలన, srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడి. srikalahasti లో ఇచ్చిన హామీలు నెరవేర్చాకే ఎన్నికలకు వెళ్తా, స్కిట్ కళాశాలకు పునర్వైభవం, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. srikalahasti ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఈవో బాపిరెడ్డి, ఇతర అధికారులు. tirupati తొక్కిసలాట ఘటనపై న్యాయ విచారణ ప్రారంభం. టీటీడీ ఈవో ఇతర అధికారులను విచారించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ జస్టిస్ సత్యనారాయణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ సేవలను అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజలు సులభంగా సేవలు అందుకోవచ్చని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. ప్రభుత్వ సేవలు మరింత ప్రజలకు అనుకూలంగా అందుబాటులో వచ్చే విధంగా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ సేవలను అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజలు సులభంగా సేవలు అందుకోవచ్చని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. ప్రభుత్వ సేవలు మరింత ప్రజలకు అనుకూలంగా అందుబాటులో వచ్చే విధంగా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేశారు. ఈ వాట్సాప్ గ్రూప్ ప్రవేశపెట్టడం ద్వారా రెవెన్యూ ద్వారా ప్రతిపక్ష నాయకులకు, కొంతమంది రెవెన్యూ అధికారులకు రెవెన్యూ దొరకదని ఆవేదన చెందుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని, ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇక నుంచి ప్రభుత్వ ధృవపత్రాలన్నీ వాట్సాప్ ద్వారానే ప్రజలకు అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ సందర్భంగా వాట్సాప్ సేవల కోసం నెంబర్ను మంత్రి లోకేష్, వాట్సాప్ గవర్నెన్స్ కోసం number nine double five two zero double zero double zero నైన్ను announce చేశారని, దేశంలోనే తొలిసారి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తమ ప్రభుత్వం పౌర సేవలు అందించనుంది. ఏపీ సర్కార్ మొదటి విడతలో నూట అరవై ఒక సేవలను వాట్సాప్ ద్వారా అందించనున్నారు. ఈ తొలి విడతలో దేవాదాయ, విద్యుత్ శాఖ, R T C, revenue, Anna canteen, C M R F, municipal శాఖలోని సేవలు అందిస్తారని, దేవాదాయ శాఖలోని ప్రముఖ దేవాలయాల్లో దర్శనాల టికెట్లు, గదుల బుకింగ్, డొనేషన్ల సేవల్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెవెన్యూ శాఖలో దరఖాస్తుల స్టేట్స్, ల్యాండ్ రికార్డులు, ఇతర ముఖ్యమైన సర్టిఫికెట్లను జారీ చేయనున్నారని, మున్సిపల్ శాఖలో ఆస్తి పన్ను చెల్లింపులు, జనన మరణ ధృవీకరణ పత్రాలు, ట్రేడ్ లైసెన్సులు జారీకి నిర్ణయించారు. ఇతర శాఖలో యుటిలిటీ బిల్లులు, ఎలక్ట్రిసిటీ బిల్లులు తదితర సేవల్ని వాట్సాప్ పేమెంట్ వ్యవస్థల ద్వారా చెల్లింపులు చేసేందుకు అవకాశం కల్పించారని రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు పొందాలనుకునే వారి కోసం ప్రభుత్వం ఒక నెంబర్ అనౌన్స్ చేసింది. ఇక nine double five two three double zero double zero nine ద్వారా వాట్సాప్లో ప్రభుత్వ సేవలను పొందవచ్చునని మంత్రి లోకేష్ నేడు తెలిపారని, ఈ వాట్సాప్ గ్రూప్ నందు ప్రజలు నమోదై ఈ సేవలు ప్రజలు సద్వినియోగం చేసుకుంటే ప్రభుత్వ అధికారుల నుంచి వారికి కావలసిన సౌకర్యాలు వారి ఇంటి ముందటే లభిస్తాయని కమిటీ ప్రజలు ఈ వాట్సాప్ గ్రూపులో నమోదై వారి సమస్యలు వెంటనే పరిష్కరించుకోవాలని కోరారు. ఇంతటి గొప్ప ఆలోచన తమ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి వచ్చినందుకు ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్న నారా లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలతో నేటి వరకు ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేశామని, కానీ రాష్ట్రం సంక్షోభంలో ఉండడంతో పథకాలకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు స్వయం ఉపాధితో వారి జీవననాథం సాగరించుకునేందుకు వరకు నిజమైన లబ్ధిదారులకు పథకాలు అందుతాయని తెలియజేశారు. సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఖండించారు. ఈ మేరకు srikalahasti లోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నిజమైన లబ్ధిదారులకు పథకాలు అందించడంలో తప్పులేదని, కానీ అర్హత లేని వ్యక్తులు కూడా కూర్చోబెట్టి వారికి పథకాలు అందించడం సరైన పద్ధతి కాదంటూ ఆయన తన సలహాలను ప్రధాని నరేంద్ర మోదీకి తెలియజేశారు. అయితే దేశంలోని యువతకు స్వయం ఉపాధి కల్పిస్తే ఉచిత పథకాలు అందజేయవలసిన ఆవశ్యకత ఉండదని, ప్రతి ఒక్కరూ వారి కాళ్లపై వారు నిలబడి స్వయం ఉపాధితో బ్రతికిన రోజు అసలు ఉచిత పథకాలు ఎక్కడ కనబడవని, ప్రజాప్రతినిధులు యువతకు స్వయం ఉపాధి పూర్తి స్థాయిలో అందించినప్పుడు రానున్న రోజులు ఎక్కడా ప్రజల నోట ఉచిత పథకాలు అనేది వినిపించవని అన్నారు. దేశంలోని ప్రతి ఒక్కరూ స్వయం ఉపాధితో వారి వారి సంపాదనను సృష్టించుకుంటే ప్రభుత్వం నుంచి వారు ఏమీ ఆశించరని, అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యంతో పాటు విలువలతో కూడిన రాజకీయం ఏర్పడుతుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. srikalahasti లో ప్రతిష్టాత్మకమైన ఎస్ఎస్ కెనాల్ మల్లెమడుగు బాలాజీ రిజర్వేర్ పూర్తి చేసే విధంగా తన తండ్రి స్థాపించిన స్కిట్ కళాశాలను పునరుద్ధరించే విధంగా మూడు స్థానాల్లో కార్యాచరణ మొదలు పెడతానని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానని తెలిపారు. srikalahasti లో ప్రతిష్టాత్మకమైన S S canal Mallemadugu Balaji reservoir పూర్తి చేసే విధంగా తన తండ్రి స్థాపించిన స్కిట్ కళాశాలను పునరుద్ధరించే విధంగా మూడు మాసాల్లో కార్యాచరణ మొదలు పెడతానని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానని అన్నారు. గత పాలకులకు తనకు ఉన్న వ్యత్యాసం చూపించి తాను మరో నాలుగేళ్ల తర్వాత ఎన్నికల ప్రచారంలో పోతానని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు. srikalahasti నియోజకవర్గంలో దారిద్ర్య రేఖ కిందన ఉన్న పేదలకు వారు నిర్మించిన గృహాలకు గృహ నిర్ధారణ ధృవపత్రాలను అందించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని అన్నారు. ఇది ముందుగా గ్రామాల నుంచి ప్రారంభించనున్నామని తెలియజేశారు. srikalahasti నియోజకవర్గంలోని ప్రజలందరికీ తాను ఈ ఐదేళ్లలో వారి సంక్షేమం కోసమే కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం తమ ప్రభుత్వమని ప్రజలు చెప్పుకునే విధంగా తాను నియోజకవర్గంలో ప్రజలకు సేవలు అందిస్తానన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారిని దేవస్థానం కార్యనిర్వహణ అధికారి టి బాపిరెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. కార్యక్రమంలో దేవస్థానం deputy E O N R Krishna Reddy, E E Muralidhar, A E O Lokesh Reddy, protocol A E O Vidyasagar Reddy, temple inspector Sudarshan, ఇతర దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయముద్ధరేణైవైనం దేవతా యావదేవై బ్రాహ్మణే వసంతి
నిన్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ పై srikalahasti బీజేపీ నేతలు కండ్రిగ బొమ్మ రమేష్ తదితరులు ప్రశంసలు కురిపించారు. ఆంధ్రప్రదేశ్ తరపున కేంద్రానికి ధన్యవాదాలు తెలియజేశారు. నిన్న ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై srikalahasti బీజేపీ నేతలు కండ్రిగ ఉమా రమేష్ తదితరులు ప్రశంసలు కురిపించారు. ఆంధ్రప్రదేశ్ తరపున కేంద్రానికి ధన్యవాదాలు తెలియజేశారు. కేంద్ర బడ్జెట్ ద్వారా తయారీ రంగంలో ఏపీకి మేలు జరుగుతుందని, పౌర విమానయాన రంగంలో అభివృద్ధి జరుగుతుందన్నారు. అలాగే ఉడాన్ స్కీమ్ ద్వారా నూట ఇరవై కొత్త డెస్టినేషన్లను అనుసంధానం చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏడు నెలల కాలంలో అమరావతికి పదిహేను వేల కోట్లు, విశాఖపట్నం స్టీల్ ప్లాంటుకు పదహారు వేల నాలుగు వందల నలభై కోట్లు, పోలవరం ప్రాజెక్టు కోసం పన్నెండు వేల కోట్లు సాయం దక్కిందని వివరించారు. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో సామాన్యుడికి, రైతులకు, సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలకు కేటాయింపులు జరిగాయన్నారు. అలాగే ఏపీలో జల్ జీవన్ మిషన్ను రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పొడిగించాలని కేంద్రం ప్రకటించిన అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ద్వారా రాష్ట్రంలోని టూ టైర్, త్రీ టైర్ నగరాలకు నిధులు వస్తాయని తెలిపారు. రైతులు తీర ప్రాంతం అధికంగా ఉన్న ఏపీకి ఉపయోగపడేలా కేంద్ర బడ్జెట్లో నిర్ణయాలు ఉన్నాయని, కేంద్ర బడ్జెట్లో సింహభాగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దక్కుతుందని అభిప్రాయపడ్డారు.
ఆంధ్రప్రదేశ్ వైపు కేంద్రం అభివృద్ధి దిశగా పయనించడానికి ఎదురు చూస్తుంది అన్నదానికి కారణం ఈరోజు విశాఖలోని స్టీల్ ప్లాంట్కు పదిహేడు వేల కోట్ల రూపాయలు కేంద్రం మంజూరు చేయడం.
ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి పదిహేడు వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం చాలా సంతోషదాయకం. ఎందువల్లంటే గత కాలంగా మనం అనేకమైన విమర్శలు ఈ యొక్క ప్రైవేటీకరణ గురించి వింటున్నాం. అటువంటి తరుణంలో కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి వీటిని ముడి సరుకుల రూపంలో ఆర్థికంగా సహాయం చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ని మన ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి స్టీల్ ప్లాంట్గా ఉండే విధంగా తయారు చేయడం మనందరికీ ఆనందదాయకం.
Srikalahasti హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన నూట యాభై ఎనిమిది నెల సేవా కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా srikalahasti లోని రాయలసీమ కళాశాల ప్రిన్సిపల్ సుబ్రహ్మరెడ్డి పాల్గొన్నారు. దివ్యాంగులకు ముఖ్య అతిథులు చేతుల మీదుగా పేదలకు మరియు దివ్యాంగులకు నిత్యావసర సరుకులను అందజేశారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ హెల్పింగ్ చేస్తున్న సేవా కార్యక్రమాల ద్వారా పట్టణంలోని పలువురికి వారి జీవనాధారం కావలసిన నిత్యావసర సరుకులు అందించడం అభినందించారు. తమ పాఠశాలలోని ఓ విద్యార్థినికి ఆమె పరీక్షకు కావలసిన ఫీజులు హెల్పింగ్ సంస్థ అందజేసిందని తెలియజేశారు. వారి సేవా కార్యక్రమాలు తెలుసుకుని నేడు తన ముఖ్య అతిథిగా రావడం సంతోషంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. తాను కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా వచ్చే ఏడాది నుంచి తమ కళాశాలలో హెల్పింగ్ సంస్థ రిఫర్ చేసిన ఇద్దరు విద్యార్థులకు పరీక్ష ఫీజుల్లో రాయితీ ఇస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గరికపట్టి రమేష్, గుమ్మల్ల రాజేశ్వరరావు, హరినాథ్ నాయుడు, బాబా ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
విలువైన సమయం మా సంస్థ ఇచ్చిన ధన్యవాదాలు. ముఖ్యంగా కుమార్ గారి గురించి కూడా ఈరోజు చాలా నేను మాట్లాడాను. ఆయన కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు అంటే చాలా ఇష్టమని, ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని ఆయన కూడా చాలా ఆలోచనలు ఉన్నాయని, ఇలాంటివి చాలా ఎంకరేజ్ చేస్తారని కూడా నేను విన్నాను. ఈ మధ్య కూడా ఒక అమ్మాయికి
ఇచ్చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ స్థాప స్థాపకులకు మా రాజేశ్వరరావు గారికి, హరి గారికి, మీడియా ప్రతినిధులకు, రమేష్ గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ది దాదాపు వన్ ఫిఫ్టీ ఎయిట్ మంత్స్ నుంచి చేస్తున్నారని సార్ వాళ్ళంతా చెప్పారు. నాకు ఏదో ఇంకా సంవత్సరాల నుంచి చేస్తున్నారేమో అంతే అంత ఫీలింగ్. ఎందుకంటే ఎప్పటి నుంచో నేను ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనేది వార్తల్లో చూస్తుంటాను. ఆ సభ్యులు కూడా నాకు అందరూ ఫ్రెండ్సేను. ఎందుకంటే నాలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులే దీంట్లో సభ్యత్వం ఉన్నారు. నాకు చాలా సంతోషం ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ఈ పెద్ద పెద్దలు, ముసలి వాళ్ళు, అవిటి తనం ఉన్నవాళ్ళు, వాళ్ళకందరికీ ఈ సహాయం చేయడం అనేది అందరికీ వాళ్ళకి పనికొచ్చే వాళ్ళకి సహాయం చేసే వ్యవస్థలు ఉన్న ఈ రోజుల్లో ఏది ఇబ్బందిగా ఫీల్ అయ్యే వ్యక్తులకి ఇటువంటి సహాయం చేయడం చాలా సంతోషం. ఇది నా చేతుల మీదుగా చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ సంస్థ ఐదు మందితో ఐదు మందికి సహాయం చేయడం నుంచి ఈరోజు ఒక thirty five to ఫార్టీ మెంబర్స్కి ముప్పై ఐదు మందికి ఈ సహాయం చేశారు. ఇట్లే వందల మందికి చేసే స్థాయికి ఎదగాలని, దాంట్లో నా వంతు కృషి కూడా, నా వంతు సహాయం కూడా నేను అందిస్తానని ఈ మీడియా పరంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన సార్ మునీర్ గారికి ఇటువంటి మనస్తత్వంతో స్థాపించిన ఈ సంస్థ దినదిన ప్రవర్ధమానమై ఎప్పటికీ ఇంకా ఎక్కువ మందికి సహాయపడే విధంగా మంచి అభివృద్ధిని సాధించాలి. ఈ సంస్థ ఇదే ఈ కార్యక్రమాలే కాకుండా ఈ ఎడ్యుకేషన్ విషయంగా మొన్న నాకు నా దగ్గరికి ఒక ఫీజు విషయంలో రమేష్ గారు వచ్చారు. నా వంతు సహాయం కూడా ఇస్తాను సార్, మీ వంతు సహాయం మీరు చేస్తారని నేను తగ్గించాను. ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి సంవత్సరం ఒక ఇద్దరు విద్యార్థులకి హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున రాయలసీమ కాలేజీలో నేను కన్సెషన్ ఇచ్చి చదివిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు రెఫర్ చేసిన విద్యార్థులకి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం విద్యా సంవత్సరం సంవత్సరంలో ఇంటర్మీడియట్కి నేను కన్సెషన్ అంటే మ్యాక్సిమం కన్సెషన్, మన హెల్పింగ్ హ్యాండ్స్ మీద భారం పడకుండా కన్సెషన్ ఇచ్చే విధంగా మీరు మీ సజెషన్ ప్రకారం నేను అందజేస్తానని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you.
Tirupati Vedic విశ్వవిద్యాలయంలో చిరుతల సంచారం భయాందోళన రేకెత్తిస్తుంది. శునకాన్ని వేటాడి చంపి ఎత్తుకెళ్లిన దృశ్యాన్ని విద్యార్థులు సెల్ ఫోన్ లో బంధించారు. గత నెల రోజులుగా రెండు చిరుతపులులు వేదిక యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ తదితర ప్రాంతాల్లో సందర్శిస్తున్నట్లు గుర్తించిన అటవీ అధికారులు వీలైనంత త్వరగా చిరుతపులులను బంధించి తీసుకెళ్లాలని విద్యార్థులు, సిబ్బంది కోరుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే పలు చోట్ల చిరుతపులి సంచారంపై హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. tirupati ఉమ్మడి chittoor జిల్లా వైసీపీ మండల జిల్లా కమిటీ నాయకులకు సన్మాన కార్యక్రమం tirupati లోని మాజీ మంత్రి పెద్దిరెడ్డి నివాసంలో జరిగింది. కార్యక్రమంలో భూమన కరుణాకర్ రెడ్డితో పాటు ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రతి జిల్లాలో పార్టీని పునర్జీవం చేయడానికి తప్పనిసరిగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఇక రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేశారన్నారు. కరోనా సమయంలో కూడా చెప్పిన తేదీ ప్రకారం చెప్పినట్లు హామీలు నెరవేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. చంద్రబాబు బూటకపు హామీలతో ప్రజలను మోసం చేశారన్నారు. రాష్ట్రంలో జరిగే అన్యాయాలు ఎదుర్కోవాలి, జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ పునర్వైభవానికి కలిసికట్టుగా ఐక్యమత్యంతో పనిచేద్దామని పిలుపునిచ్చారు. మనకు మంచి క్యాడర్ ఉందని, అండగా ఓ గొప్ప నాయకుడు ఉన్నాడన్నారు. కార్యకర్తలను వారి మనోభావాలను పట్టించుకోలేదనే అభిప్రాయం ఉంది, అది పోగొట్టే ప్రయత్నం చేద్దామన్నారు. గతంలో జరిగిన తప్పు ఒప్పులు బేరీజు వేసుకుందామని, ఇకపై తప్పులు చేయకుండా ఒప్పులు మాత్రమే చేద్దామని ఓపెన్ హార్ట్ తో మాట్లాడుతున్నానని అన్నారు. ఏ ఒక్క కార్యకర్తకు అన్యాయం జరిగినా పార్టీ మొత్తం అక్కడ వాలిపోతుందని అన్నారు. జగన్ను సీఎం చేయడానికి పునరంకితం కావాలన్నారు. దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్న చిన్న పొరపచ్చలు లేకుండా పనిచేస్తానన్నారు. ఎన్నికల్లో వైసీపీకి నలభై శాతం ఓట్లు వచ్చాయని, అంతగా ప్రజలు ఆదరించారని, కూటమి తప్పులు ఎత్తి చూపుదామని పిలుపునిచ్చారు. tirupati లో భారీ చోరీ జరిగింది. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని సిపిఆర్ విల్లాలో ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కిలోల బంగారు నగలను చోరీ చేశారు. వరుసగా నాలుగిళ్లలో దొంగలు చేతివాటం ప్రదర్శించారు. సోలార్ ఫెన్సింగ్ ను కట్ చేసి ఆపై విల్లా ఇళ్లలోకి ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు వరుస ఇండ్లను తాళాలు బద్దలు కొట్టారు. ఎనభై ఒకటో ఇంటిలో మేఘనాథ్ రెడ్డి ఇంటిపైన నిద్రిస్తుండగా కింద అంతస్తులో ఒక కేజీ బంగారం దొంగిలించారు. ఎనభై రెండు విల్లాల్లో కేశవుల నాయుడు అల్లుడు ఇంటిలో నలభై ఎనిమిది గ్రాముల బంగారం ఆభరణాలు చోరీకి గురయ్యాయి. ఎనభై, ఎనభై మూడు ఇండ్లను గెస్ట్ హౌస్ గా యజమానులు వినియోగించుకుంటున్నారు. సంఘటన స్థలానికి క్రైమ్ పోలీసులు చేరుకుని విచారణ ప్రారంభించారు. క్లూస్ టీం చేరుకుని ఆధారాలు సేకరణ చేపట్టింది. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. chittoor జిల్లా పుంగనూరులో ఈరోజు జనంతో జనసేన బహిరంగ సభ జరిగింది. పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబుతో పాటు పలువురు ముఖ్య నాయకులు బహిరంగ సభకు హాజరయ్యారు. పార్టీ బలోపేతంపై లక్ష్యంగా బహిరంగ సభ నిర్వహించినట్టు జనసేన నేతలు చెబుతున్నారు. మరోవైపు మాజీ మంత్రి పెద్దిరెడ్డి సొంత నియోజకవర్గం, సొంత మండలంలో బహిరంగ సభ జనసేన పెట్టడం political లా ఆసక్తి రేపుతుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అటవీ శాఖ భూముల ఆక్రమణ వ్యవహారంపై విచారణ జరుగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో బహిరంగ సభలో నాగబాబు పెద్దిరెడ్డి విమర్శలు చేశారు. పెద్దిరెడ్డి అడవి దొంగ అని, రెండు లక్షల కోట్లు అక్రమంగా దోచేశారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పెద్దిరెడ్డి అసెంబ్లీకి ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. tirupati లో వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట ఘటనపై న్యాయ విచారణ ప్రారంభమైంది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సత్యనారాయణమూర్తి టీటీడీ ఈవో శ్యామలరావుతో పాటు పలువురు అధికారులను విచారించారు. ఆసుపత్రి రికార్డులు పరిశీలించారు. tirupati లో వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట ఘటనపై న్యాయ విచారణ ప్రారంభమైంది. గత నెల ఎనిమిదిన వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ కేంద్రం ఎదుట తొక్కిసలాటలో జరిగి నలభై మందికి పైగా భక్తులకు గాయాలు కాగా ఆరుగురు భక్తులు మృతి చెందారు. ఘటనపై రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ను ఏపీ ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలో న్యాయ విచారణ ప్రారంభమైంది. జస్టిస్ సత్యనారాయణమూర్తి ఎదుట న్యాయ విచారణకు T T D E O Shyamalarao, A S P Ravi Manohara Achari, Ruia, SVIMS వైద్యులు హాజరయ్యారు. గాయపడ్డ, మృతి చెందిన వారి ఆసుపత్రి కేర్ షీట్ ఫైల్పై పరిశీలన చేశారు. తిరుమల శ్రీవారిని తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య దర్శించుకున్నారు. ఈరోజు తెల్లవారుజామున సుప్రభాత సేవలో పాల్గొన్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో టీటీడీ అధికారులు ఆమెకు తీర్థ ప్రసాదాలు అందజేసి శేష వస్త్రంతో సత్కరించారు.
ప్రజలకు ఇబ్బందులు కలిగే విధంగా బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం చట్టరీత్యా నేరమని చంద్రగిరి సీఐ సుబ్బరామిరెడ్డి అన్నారు. ఈ రోజు చంద్రగిరి పట్టణం పాతపేటలోని కావమ్మ ఆలయం సమీపంలో స్వచ్ఛ స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ సుబ్బరామిరెడ్డి మాట్లాడుతూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత కార్యక్రమానికి మొదట ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పారు. బహిరంగ ప్రదేశాలలో మద్యపానం సేవించే వారి పట్ల కఠినంగా వ్యవహరించడంతో పాటు జరిమానా, జైలు శిక్ష కూడా అనుభవించవలసి ఉంటుందని హెచ్చరించారు. విద్యాలయాలు, దేవాలయాలు, సమీప ప్రాంతాలను పవిత్రంగా కాపాడుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శివరామ సుబ్బయ్య, ఎంపీడీఓ శేఖర్, పంచాయతీ ఈవో మహేశ్వరయ్య, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు గౌస్ పాషా, టీడీపీ నేతలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జర్నలిస్టుల ప్రయోజనాలపై లోతైన అధ్యయనం జరగాలని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు. chittoor జిల్లాలోని కాణిపాకంలో ఆదివారం ఏపీయూడబ్ల్యూజే chittoor tirupati జిల్లాల విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమానికి ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు ముఖ్య అతిథిగా హాజరు కాగా విశిష్ట అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్ పాల్గొన్నారు. ఏపీలో వాట్సాప్ సేవల ద్వారా పారదర్శక పాలన, srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడి. srikalahasti లో ఇచ్చిన హామీలు నెరవేర్చాకే ఎన్నికలకు వెళ్తా, స్కిట్ కళాశాలకు పునర్వైభవం, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రకటన. srikalahasti ఆలయాన్ని సందర్శించిన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఈవో బాపిరెడ్డి, ఇతర అధికారులు. tirupati తొక్కిసలాట ఘటనపై న్యాయ విచారణ ప్రారంభం. టీటీడీ ఈవో ఇతర అధికారులను విచారించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ జస్టిస్ సత్యనారాయణమూర్తి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.